రాత్రి మీకు నిద్ర పట్టడం లేదా? అయితే ఒక్కసారి ఇది జాగ్రత్తగా వినండి. అన్నీ మీకు చాలా నిదానంగా, క్లారిటీగా మొత్తం ప్రతి విషయం అర్థమవుతుంది. మధురమైన సంగీతం అనేది హృదయాన్ని తడుతూ శ్రీకృష్ణుడు గంభీరంగా చెబుతాడు. సోమరితనం ఒక మనిషిని ఎప్పటికీ కూడా విజయపదంలో నడవనీయదు. ఎవరికైతే జీవితంలో సుఖ సౌఖ్యాలు ఆలస్యం ప్రియమో వాళ్లకు కష్టపడి పనిచేయడం రుచిస్తుంది. అలాంటి వ్యక్తి ఎలా సఫలీకృతుడవుతాడో ఒక్కసారి ఆలోచించు. సోమరితనం అనేది మనసును కట్టిపడేసే బంధం. అది నిన్ను ముందుకు నడవనీయదు, నీ కళ్ళను సాకారం చేయనివ్వదు. కాబట్టి నువ్వు ఏ పని చేయాలనుకున్నావో ఇప్పుడే సోమరితనాన్ని వదిలేసి పనిని రేపటికి వాయిదా వేయడం అంటే నీ సమయాన్ని నువ్వే చెత్తబుట్టలో పడేయడం. సమయం యొక్క విలువ తెలియని వాడు దాన్ని వృధా చేస్తాడు. చివరికి అతని చేతిలో ఏమీ చేయడానికి సమయం మిగలదు. ఇక ఆ సమయం ఎప్పటికీ కూడా తిరిగి రాదు. జీవితంలో నువ్వు ఏం చేయాలో అన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియో అయితే క్లారిటీగా అయితే తెలుసుకుందాం. మీకు ఎప్పుడైనా నిద్ర రాకుండా మీరు ఏదో ఆలోచిస్తూ బాధపడుతూ ఉన్నారా? అయితే ఒక్కసారి జాగ్రత్తగా ఇది వింటే మీకు ప్రతిదీ కూడా చాలా చక్కగా అన్నీ కూడా అర్థమవుతాయి. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూడండి. విజయం సాధించలేని వారికి అతిపెద్ద కారణం ఏంటి అంటే తమపై తాము నమ్మకం లేకపోవడం. నీ మీద నీకు నమ్మకం లేకపోతే ఈ ప్రపంచంలో ఏ శక్తి కూడా నిన్ను ముందుకు నడిపించలేదు. నువ్వు నీ బలాన్ని గుర్తించి నీపై నమ్మకం ఉంచుకున్నప్పుడే నువ్వు సఫలీకృతుడవుతావు. ఒకసారి దానవీరుడైన కర్ణుడు శ్రీకృష్ణుడి ముందు తన హృదయంలోని బాధను వెల్లడించాడు. అతని కళ్ళలో కన్నీళ్లు, మనసులో అన్యాయం యొక్క బరువు. ప్రభు, ఇప్పుడు నా తల్లి నన్ను విడిచిపెట్టింది. అందులో నా తప్పేమిటి? ద్రోణాచార్యులు నాకు విద్య నేర్పడానికి నిరాకరించారు. ఇక నేను క్షత్రియుణ్ణి కాదని అందులో నా తప్పేమిటి? ద్రౌపది స్వయంవరంలో నన్ను అవమానించారు. నేను రాజకుటుంబీకుణ్ణి కాదు అని ఇందులో నా తప్పేంటి అని గుండెలు పగిలేలా వాపోయాడు. అప్పుడు శ్రీకృష్ణుడు తన కరుణామయ దృష్టితో కర్ణుణ్ణి చూసి గంభీరంగా ఇలా అంటాడు. కర్ణ, నీ మాటలను జాగ్రత్తగా విన్నాను. నా జీవితం కూడా నీలాంటి సవాళ్ళతో నిండి ఉంది. నేను పుట్టినప్పుడు కారాగారంలో ఉన్నాను. శిక్షకు గురైన నా తల్లిదండ్రుల మధ్య పుట్టిన వెంటనే మరణం నా కోసం ఎదురు చూస్తుంది. నా జన్మరాత్రి భయంకరమైన వర్షంలో నేను నా తల్లిదండ్రుల నుండి విడిపోయాను. ఒక పేద కుటుంబంలో చేరి ఆవుల పేడను చేతులతో ఏరుకోవాల్సి వచ్చింది. ఇక వయసులో నాపై ప్రాణాంతక దాడులు జరిగాయి. ఇక నన్ను చంపడానికి ఎన్నోసార్లు ప్రయత్నించారు. నాకు బాల్యంలో విద్య లేదు, రాజమహలు లేదు, గురుకులం లేదు, గొప్ప సైన్యము కూడా లేదు. అయినా సరే నా మామ కంసుడు నన్ను అతి పెద్ద శత్రువుగా భావించాడు. నా జీవితం కూడా అనేక కష్టాల గుండా సాగిపోయింది. కానీ కర్ణ, జీవితంలో ఎన్నిసార్లు అవమానించబడ్డానన్నది ముఖ్యం కాదు.
ఆ అవమానానికి నువ్వు ఎలా స్పందించావన్నదే ముఖ్యం. నువ్వు నీ జనాన్ని, నీ శక్తిని ఉపయోగించుకొని ఆ సవాళ్లను అధిగమించి ముందుకు సాగడం అతి ముఖ్యం. అంతా పుస్తకాల నుండే నేర్చుకోవాలని లేదు. కొన్నిసార్లు స్వార్థపరుల నుండి కూడా గొప్ప పాఠాలు నేర్చుకోవచ్చు. కష్టపడి పనిచేసేవాడే తప్పులు చేస్తాడు. నిష్క్రియల జీవితం ఇతరుల లోపాలను వెతకడంలోనే సమాప్తమవుతుంది. గౌరవం మనిషికి కాదు, అవసరానికి ఉంటుంది. అవసరం తీరితే గౌరవం కూడా తీరిపోతుంది. నువ్వు మాట్లాడడం నేర్చుకో, లేకపోతే జీవితాంతం ఇతరుల మాటలు వినడమే గతి, ఇంకేమీ చేయలేవు. ఎగరడంలో తప్పులేదు, కానీ నువ్వు ఎగిరే ఎత్తు నీకు భూమిని స్పష్టంగా చూపించేంతగా ఉండాలి. నువ్వు నీళ్ళలో నిశ్శబ్దంగా ఉన్నప్పుడు కూడా నిన్ను ఆలకించే వాళ్ళు మాత్రమే నీ గురించి నిజంగా శ్రద్ధ వహిస్తారు. చింత ఎంతవరకు అవసరమో అంతవరకే చెయ్యి, ఇక దానిలో మునిగిపోకు. నీ మాటలను ఎంత సమర్థవంతంగా చెప్పినా వినేవాడు తన యోగ్యత, మనసులోని ఆలోచనలు ఆధారంగానే దాని అర్థాన్ని తీసుకుంటాడు. నిన్ను మరచినవాడు కూడా తన అవసరం వచ్చినప్పుడు నిన్ను గుర్తు చేసుకుంటాడు. జీవితం అనేది ఒక కథ లాంటిది. ఇందులో నీకు కావలసిన పాత్రలు దొరకవు. జీవితాన్ని నీ సొంత శక్తితో గెలవాలి, ఇతరుల భుజాలపై ఎక్కి కాదు. అలా ఎక్కితే ఇది జనాభా మాత్రమే. నీ చిరునవ్వు నీ ముఖంపై దైవ సంతకం. దాన్ని కన్నీటితో కడిగేయకు, కోపంతో తుడిచేయకు. ఎవరైనా నీ మిత్రుడు లేదా శత్రువుగా పుట్టరు. కేవలం నీ ప్రవర్తన, నీ మాటలే వారిని మిత్రులుగా లేదా శత్రువులుగా చేస్తాయి. ఎల్లప్పుడూ దుఃఖాన్ని గురించి ఏడ్చేవాడు ద్వారం వద్ద సుఖం దూరంగా వెళ్ళిపోతుంది. ఆశ, నమ్మకం ఉన్నవాడు జీవితంలో ఏ పరీక్షలోనైనా గెలుస్తాడు. గొప్ప మనసు ఆలోచనల గురించి మాట్లాడుతుంది. సామాన్య మనసు సంఘటనల గురించి చర్చిస్తుంది. చిన్న మనసు ఇతరుల గురించి మాట్లాడుతుంది. అహంకారాన్ని పెంచుకోకు. కాలం సముద్రంలో ఎంతోమంది సికిందర్లు మునిగిపోయారు. ఈ 5 చోట్ల ఎప్పుడూ కూడా నువ్వు మౌనంగా ఉండు. మొదటిది నీ మాటలకు విలువలేని చోట. రెండవది మాట్లాడిన తరువాత పశ్చాత్తాపం కలగని చోట. మూడవది నీ మాటలతో ఎవరి మనసు గాయపడితే. ఇక నాలుగవది నువ్వు కోపంలో ఉన్నప్పుడు, ఎందుకంటే కోపంలో మనిషి ఆలోచించకుండా మాట్లాడతారు. ఇక ఐదవది నీ సమర్థతను ఆలకించే వారు లేని చోట. ఎవరి బాధను చూసి నీకు బాధ కలిగితే నీ ఆత్మలో దైవం నివసిస్తున్నాడని గ్రహించు. సుఖాన్ని మాత్రమే వెతుకు, అవసరాలు ఎన్నటికీ కూడా తీరవు. జీవితంలో గొడవంతా కోరికల వల్లే. ఎవరికీ దుఃఖం కావాలని లేదు, ఎవరూ కూడా తక్కువ కావాలని అనుకోరు. నీ ఉద్దేశాలు ఎల్లప్పుడూ స్వచ్ఛంగా ఉంటే కొందరు నీకు వ్యతిరేకంగా ఉంటారు. నిన్ను విసిగించిన వాడిని వదిలేసేయ్, ఎందుకంటే భారంగా మారడం కంటే జ్ఞాపకంగా మిగలడం మంచిది. అబద్ధం ఎక్కువ రోజులు నిలవదు. సత్యం ఒక్కటే చివరి వరకు నీ వెంట ఉంటుంది. ఎవరు ఈ రోజును చూసి వారి రేపటి గురించి ఎగతాళి చేయకు.
కాలం అంత చాలా శక్తివంతమైనది. అది బొగ్గును కూడా క్రమంగా వజ్రంగా మార్చగలదు. కాలం తన నిర్ణయం అనేది తీసుకుంటే దానికి సాక్షులు అవసరం లేదు. రేపు చేస్తాను అనే ఒక్క మాట మనిషిని పూర్తిగా నాశనం చేస్తుంది. ఈ మాట మనసులో బంధించే గొలుసు లాంటిది. అది నిన్ను ముందుకి నడవనీయదు. ఎక్కువగా మాట్లాడడం మంచిది కాదు. అవసరానికి మించి మౌనంగా ఉండడం కూడా మంచిది కాదు. ఎక్కువ వర్షం ఎలా మంచిది కాదో అతిగా ఎండ కూడా అంతే మంచిది కాదు. ఆలోచించు. నీ జననం నీ ఇష్టంతో జరగలేదు. నీ మరణం కూడా నీ ఇష్టంతో జరగదు. అలాంటప్పుడు ఈ జనన మరణాల మధ్య జరిగే సంఘటనలు నీ ఇష్టంతో ఎలా జరుగుతాయి? జీవితంలో ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకో. కానీ ఎవరి బలహీనతలను దుర్వినియోగం చేయకు. జీవితం అవకాశాలు ఇస్తే మోసాలు కూడా చేస్తుంది. ఈ రోజుల్లో సుఖంగా ఉండాలి అంటే స్వార్థంగా మారాలి. ఇది యుగం యొక్క కఠిన నిజం. నీ భావాలను గౌరవించని వారి వెంట పరిగెత్తడం ప్రేమ కాదు, అది మూర్ఖత్వం. గాలులు వాతావరణాన్ని మార్చగలిగితే ప్రార్థనలు, కష్టాలు తప్పక మార్చగలవు. నీ మనసులో ఉన్నది చెప్పే ధైర్యం ఉంచు. ఇతరుల మనసుని అర్థం చేసుకునే జ్ఞానం కలిగి ఉండు. ఇక రిష్టాలు ఎన్నటికీ తెగవు. నీ స్థిరత, ఓపిక, ధైర్యం, సానుకూల ఆలోచనలతో ఎన్నో కఠినమైన పరిస్థితులను జయించవచ్చు. ఏ పనైనా సరే పూర్తి చేయాలి అంటే మొదట దాన్ని ప్రారంభించాలి. పనిని ప్రారంభించడమే అతి కష్టమైన భాగం. ఇక ఎన్నటికీ వదులుకోకు. ఈరోజు కష్టమైతే రేపు మరింత కష్టమవ్వచ్చు. కానీ రేపటి తర్వాత స్వర్ణయుగం అవుతుంది. నువ్వు ఏదైనా సాధించాలనే తపన కలిగి ఉంటే ఈ ప్రపంచంలో ఏదీ కూడా అసాధ్యం కాదు. ఇతరుల్ని నువ్వు అర్థం చేసుకోవడం కష్టమైతే నిన్ను నువ్వు అర్థం చేసుకో. శరీరం మట్టిది, ఊపిరి అప్పుది, గర్వమేంటి? ఇక్కడ మనసంతా కిరాయిదారులమే. బాధలు జీవితంలో భాగమే. బాధలపై అడుగు పెట్టినవాడు గెలిచాడు. బాధలను తలపై ఎక్కించుకున్నవాడు ఓడిపోయాడు. జీవితంలో ఎన్నోసార్లు పెద్ద బాధల నుండి ఊరకనే బయటపడతాం. ఎవరో ఒక దైవశక్తి మనల్ని కాపాడినట్లు. ఆ అదృశ్య శక్తినే మనం దైవం అంటాం. ప్రపంచం నిన్ను వదిలేసినప్పుడు దైవం నీ చెయ్యి పట్టుకుంటాడు. కోపం వచ్చినప్పుడు కొంచెం ఆగడం నేర్చుకో. తప్పు జరిగినప్పుడు కొంచెం వంగడం నేర్చుకో. నీ చేతిలో లేని విషయాల గురించి బాధపడితే జీవితం నరకమవుతుంది. చింతలో జీవిస్తే నువ్వు ఒంటరిగా నడవాలి. నిశ్చింతగా జీవిస్తే ప్రపంచమే నీ వెంట నడుస్తుంది. ఒంటరితనంలో ఒక ప్రత్యేకమైన ఆనందం ఉంది. ఎవరు నిన్ను వదిలిపెట్టి వెళ్ళే భయం లేదు. నిన్ను నువ్వు బలహీనుడిగా భావిస్తున్నావు, కానీ నువ్వు చేయగలిగినది ఎవ్వరూ చేయలేరు. జీవితం చాలా చిన్నది. ఎవరి వెంట పరిగెత్తగలం కంటే నీ కళ్ళను సారాంశం చేస్తూ సరైన దారిలో నడవడం కాస్త కష్టమే. కానీ ఆ దారిలో ఎవ్వరూ నిన్ను కూల్చలేరు. పడుతూ పడుతూ బిడ్డ నడవడం నేర్చుకుంటాడు. మునుగుతూ మునుగుతూ మనిషి ఈత నేర్చుకుంటాడు. గాయం నుండి వెనక్కి వెళ్ళకు. గాయపడ్డాకే మనిషి సంభాళించడం నేర్చుకుంటాడు.
విఫలమైనప్పుడు 1000 తిట్లు వచ్చినా నిరాశ చెందకు. ఆ సమయంలోనే నువ్వు నిజమైన వారివని గుర్తిస్తావు. తల్లి తర్వాత ధైర్యమే మనిషికి తోడుగా నిలుస్తుంది. అది ఎన్నటికీ కూడా ఓటమిని అంగీకరించదు. ప్రకృతి మనల్ని వజ్రాలుగా సృష్టించింది. కానీ షరతు ఏంటి అంటే రాస్తేనే మెరుస్తావు. అంతా పుస్తకాల నుండే నేర్చుకోవాలని లేదు కదా. స్వార్థపరుల నుండి కూడా నువ్వు ఎంతో నేర్చుకోవచ్చు. అసమర్థుడు అని నీ ఇంటి వద్ద అవమానించకు. దైవం కఠోర మార్చడానికి ఆలస్యం చేయకు. ఈరోజు దారి సిద్ధం చేసుకున్నావు, రేపు గమ్యం కూడా తప్పకుండా దొరుకుతుంది. నీ ప్రయత్నాలు ధైర్యంతో నిండి ఉంటే ఒకరోజు అన్నీ రంగులు తెస్తాయి. ఈ సంసారంలో ఏదీ స్థిరం కాదు. సమయం, ప్రేమ, ద్వేషం, సంబంధాలు నిన్ను ఎవ్వరూ అర్థం చేసుకోకపోతే బాధపడకు. మంచి పుస్తకాలు, మంచి మనుషులు అందరికీ అర్థం కారు. మిత్రుత్వం స్వార్థం కాదు. నమ్మకం సుఖంలో, నవ్వులు దుఃఖాల్లో తోడుండే బాధ్యత. అక్కడ ఖాళీ వాగ్దానాలు కాదు, నిజమైన ప్రయత్నాలు ఉంటాయి. సత్యం చెప్పేవాడు, సరైన దారిలో నడిచేవాడు ప్రపంచానికి ఎప్పుడూ కూడా చేదుగా కనిపిస్తాడు. పొగడ్తలు ఎంతైనా చెయ్యి, కానీ అవమానం ఆలోచించి చెయ్యి. లగ్నం అనే చిన్న పదం, కానీ అది ఎవరికి అంటుకుంటే వాళ్ళ జీవితం మారిపోతుంది. రిష్టాలు నిన్ను ఏడిపిస్తే వారిని విస్మరించడం నేర్చుకో. జీవితం సులభమవుతుంది. దుఃఖం రాకముందే దుఃఖపడేవాడే అవసరానికి మించి బాధపడతాడు. విఫలతలు జీవితంలో భాగమే, కానీ విఫలమైతేనే కదా నేర్చుకుంటావు. నేర్చుకోకపోతే మార్పు రాదు. కొత్తగా నువ్వు ఏమీ నేర్చుకోలేవు. కాబట్టి విఫలతలు జీవితంలో చాలా ముఖ్యం. కాలంతో పోరాడి నీ భాగ్యాన్ని మార్చుకో. రేపు ఏమవుతుందని ఆలోచించకు. రేపు నీ చిత్రమే మారవచ్చు. సంతోషం స్వేచ్ఛపై ఆధారపడి ఉంటుంది. స్వేచ్ఛ నువ్వు ఎంత ధైర్యవంతుడు అన్న దానిపై ఆధారపడి ఉంటుంది. నమ్మకం లేకుండా ఈ ప్రపంచంలో ఏ రిస్తా కూడా ఎక్కువ కాలం ఉండదు. గతంలో జరిగిన తప్పు వల్ల రేపు దుఃఖంలో ఉంటే దాన్ని గుర్తు చేసుకుని ఈ రోజును వృధా చేయకు. లక్ష్యంలో మునిగిపోతే నీవే విజయవంతుడు. శ్రీకృష్ణుడు చెబుతాడు, ఇక మనిషి నాశనమయ్యే 5 కారణాలు: నిద్ర, కోపం, భయం, అలసట, పనిని వాయిదా వేయడం. ఇక విజయం సంతోషానికి చావి కాదు, సంతోషమే విజయానికి చావి. నువ్వు చేసే పని ప్రేమిస్తే నువ్వు తప్పకుండా విజయం సాధిస్తావు. ఇతరులకు మేలు చేసేవాడు ఎప్పుడూ కూడా కష్టాలను ఎదుర్కొంటాడు. ఎందుకంటే ఫలాలిచ్చే చెట్టుకే కదా రాళ్ల దెబ్బలు. సత్యంతో సంపాదించిన ధనం ఎప్పుడూ సుఖాన్ని ఇస్తుంది. మోసంతో సంపాదించిన ధనం ఎప్పుడూ దుఃఖాన్ని ఇస్తుంది. మౌనం కంటే గొప్ప సమాధానం లేదు. క్షమించడం కంటే గొప్ప శిక్ష లేదు. కష్టపడిన కలలు నెరవేరకపోతే దారిని మార్చు, సూత్రాలను కాదు. చెట్టు ఆకులను మార్చుకుంటుంది, వేర్లను కాదు కదా. ఎవరి సాంగత్యం నీ ఆలోచనలను శుద్ధి చేస్తుందో వారు సామాన్యులు కాదు అని గుర్తించు.
నీ కష్ట సమయాలే నిన్ను బలపరుస్తాయి, కానీ ఇతరుల గుణాలను నేర్చుకుంటాడు. వారితో పోల్చుకోకు, అసూయపడకు. ఈ రోజుల్లో డబ్బు, హోదా దైవంగా మారాయి. రిష్టాలు డబ్బుతో సమానమయ్యాయి. ఇంట్లో ఎంత అపరిశుభ్రత ఉన్నా డబ్బు ఉంటే నీ అనక్షరాస్యత, చెడు చేష్టలు, దుర్విహారం అన్నీ క్షమించబడతాయి. ఇది కలియుగం. ఇక్కడ చెడ్డవారికి చెడు జరగకపోవచ్చు, కానీ మంచివారికి చెడు తప్పదు. ఎవరికీ కూడా అంతగా ప్రాముఖ్యత ఇవ్వకు. వారు నీ ముఖంపై చిరునవ్వును దొంగలించేలా నీ సమస్యను అందరితో పంచుకోకు. ఎందుకంటే 80% మందికి అది పట్టదు. మిగిలిన 20% మందిని సమస్యలతో సంతోషిస్తారు. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, కొందరు సన్నిహితుల్లా నటిస్తారు, కానీ సమయం వచ్చినప్పుడు అంతా స్పష్టమవుతుంది. నీ సమస్యలను అందరితో పంచుకోకు. ఎవరైనా సరే మధురంగా మాట్లాడుతూ సానుభూతి చూపిస్తున్నారని వారికి శుభాకాంక్షలను అనుకోకు. నీ కర్మల ఫలితాల్ని మంచైనా చెడైనా నువ్వే అనుభవించాలి. కోపంలో లేదా ఏడుస్తూ అన్నీ చెప్పే వ్యక్తి నిజాయితీపరుడు. ఎందుకంటే కోపం, కన్నీళ్లు మనిషిని సత్యం చెప్పేలా చేస్తాయి. ఎవరిపైనా సరే అతిగా ఆశలు పెట్టుకోకు. ఎందుకంటే ఎంత గాయమైన అనుబంధం ఉంటే అంత లోతైన గాయం ఏర్పడుతుంది. గాజు రిస్తాలు రెండూ సున్నితమైనవి, కానీ వ్యత్యాసం ఏంటి అంటే గాజు పొరపాటున విరిగిపోతుంది, ఇక రిష్టాలు అపార్థాలతో తెగిపోతాయి. బాధని అమ్మలేము, సుఖాన్ని కొనలేము. కొన్నిసార్లు అయితే ఎవరి సంతోషం కోసం కూడా నువ్వు ఏమైనా చేయగలవు. ఆ వ్యక్తి నిన్ను కన్నీళ్లతో ముంచెత్తుతాడు. రూపాన్ని చూసి స్నేహితులను ఎన్నుకోకు. చర్మం నల్లగా ఉంటే పర్వాలేదు, కానీ మనసు నల్లగా ఉంటే జీవితం అనే ఆటని కాలం నియంత్రిస్తుంది. మనిషి కేవలం తన పాత్రని పోషిస్తాడు. నువ్వు ఎంతమందిని నమ్మినా ఎంతమందిని నమ్మకపోయినా నీ మీద నీకు అత్యంత నమ్మకం ఉండాలి. ఇతరుల మాటలను నమ్మి ఎవరి గురించైనా సరే అప్పుడు రిష్టాన్ని మనసులో సృష్టించుకోకూడదు. అది పెద్ద మూర్ఖత్వం. కొందరిని ఎంతగా నమ్మించాలని ప్రయత్నించినా వారు నీవారు కాదు అని నిరూపిస్తారు. కాబట్టి ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. కాదు మనోళ్లే కదా అని చనువుగా ఉంటే చివరికి నువ్వే బాధపడాల్సి వస్తుంది. సో అర్థమైంది కదండి. Thanks for watching friends.